ప్రతిదీ కూడా రాజకీయ లబ్ధి కోసం చేస్తున్న ప్రయత్నం. నేనైతే ఏ పార్టీ అయినా యాక్టివిటీ చేసి అభివృద్ధి చేయడం చేసుకోవడం అనేది ఒక ఆనవాయితీ, అది ప్రక్రియ. అది మేమేమి మీ మీ పార్టీని అభివృద్ధి చేయొద్దని మేము చెప్పం. మీ పార్టీది మీది మా పార్టీని ఎట్లా అభివృద్ధి చేసుకోవాలో, మా ఎన్డీఏ కూటమి ఎలాగుండాలో మేము ఆలోచించి చేసి వెళ్తాం. కానీ ప్రభుత్వం మంచి చేసేటప్పుడు హర్షించాలి, గౌరవించాలి. ప్రభుత్వం ఏదైనా తప్పు చేసినప్పుడు ఒక ప్రజావేదిక ఉంటుంది, ప్రజలు ఎన్నుకోబడిన ఒక వేదిక ఉంటుంది. ఆ వేదిక ద్వారా మనం చర్చించుకోవాలి, నిలదీయాలి అవసరం ఉంది. ఇప్పుడు ఎమ్మెల్యేలకి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ప్రజావేదిక అసెంబ్లీ. అసెంబ్లీ ప్రభుత్వాలు ప్రజలు ఎన్నుకోబడి అసెంబ్లీ పంపిస్తే అసెంబ్లీకి ఎగనామం పెట్టి ఎక్కడ నాలుగు గోడల మధ్యలో కూర్చొని అభిప్రాయాన్ని గంటలు గంటలు చెప్పడం వల్ల అది వ్యక్తిగత అభిప్రాయం అవుతుంది తప్ప ప్రజల అభిప్రాయం కాదనేది నా ఆలోచన. డిబేట్కి రండి, అసెంబ్లీకి రండి. మీకు జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాగా పులివెందుల ప్రజలందరూ కూడా అవకాశం ఇచ్చారు ఎమ్మెల్యేకి. ఆ ఎమ్మెల్యే పోస్ట్ ఉంది కదా, వచ్చి కార్యక్రమం చేయొచ్చు. కానీ ఈరోజు అది లేకుండా ఎక్కడో ఒక బెంగళూరు ప్యాలెస్లో అన్నీ కూడా చేసి తాడేపల్లి ప్యాలెస్కి వచ్చి అక్కడ కూర్చొని అలా మాటలు మాట్లాడిస్తే అయ్యేది కాదు. ఒక బాధ్యత గల ముఖ్యమంత్రిగా ఐదేళ్ళు పనిచేస్తావు, ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్నారు. అవన్నీ దృష్టిలో పెట్టుకొని కూడా మీరు మాట్లాడవలసిన అవసరం ఉంది. యావత్ దేశంలో ఉన్న ప్రధానమంత్రితో సహా అన్ని పార్టీలు నాయకత్వం కానీ, ఇతర రాష్ట్రాలు ఉన్న దేశంలో ఉన్న ఇతర రాష్ట్రాల్లో ఉన్న ప్రజాప్రతినిధులు కానీ, విదేశాల్లో ఉన్న ప్రముఖులు కానీ ఈరోజు Andhra Pradesh అభివృద్ధి మీద బ్రహ్మాండంగా ప్రశంసలు కురిపిస్తుంటే ఏకైక ఒక జగన్మోహన్ రెడ్డి మాత్రమే, అండ్ టీం వారొక్కరే మాత్రమే ఈ ఏడుపుళ్ళు కడుపు మంట కూడా పరిస్థితి మనం చూస్తున్నాం.